ఈ మధ్య కాలంలో ఇన్ఫర్టిలిటీ అనేది చాలా ఎక్కువైపోయింది. సో మేల్ కాజెస్ వల్ల కాదు, లేకుండా ఫిమేల్ కాజెస్ వల్ల ఇన్ఫర్టిలిటీ అంటే సంతానలేమి అనే ప్రాబ్లము మనకి చాలా ఎక్కువైపోతుంది ఈ మధ్య కాలంలో. సో ఇప్పుడు మనకి ఏంటంటే IVF ఐయుఐ అనేది ఏంటంటే మనకి సంతానలేమి ఉన్న వాళ్ళకి ఒక రకమైన పద్ధతి యూజ్ చేయడం వల్ల వాళ్ళకి సంతానం కలిగేటట్టు చేయడం. సో ఇక్కడ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఏంటంటే బేసికల్గా హార్మోనల్ డిపెండెంట్ అనమాట, ఈస్ట్రోజన్ డిపెండెంట్ ట్యూమర్ అని అంటాం అనమాట. సో ఇక్కడ మనం IVF అండ్ ఐయుఐ పద్ధతుల్లో మనం కొన్ని ఈస్ట్రోజన్స్, ఫిమేల్ హార్మోన్స్ ఇవి యూజ్ చేస్తాం. దీనివల్ల బ్రెస్ట్ క్యాన్సర్ పెరుగుతుంది అనేది చాలా అపోహ మాత్రమే. ఏంటంటే అది స్టడీస్లో కూడా ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ మనకు అవైలబిలిటీలో ఉంది. దాని యొక్క ఎవిడెన్స్ బేస్డ్ స్టడీస్ ద్వారా మనకి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ IVF మెథడ్ వల్ల హార్మోనల్ రీప్లేస్మెంట్స్, హార్మోన్స్ యూజ్ చేయడం వల్ల, ఐయుఐ మెథడ్స్లో హార్మోన్స్ యూజ్ చేయడం వల్ల మనకి బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ అనేది పెరగదు. సో ఇన్ఫర్టిలిటీ, సో ఇలా మనం IVF అండ్ ఐయుఐ మెథడ్స్ చేసుకోవడం వల్ల మనకి ప్రెగ్నెన్సీ అయిపోవడం వల్ల ప్రెగ్నెన్సీ మొత్తం ప్రొజెస్టిరాన్ అనే హార్మోన్ ఎక్కువ ఉంటుంది. ఇలా ఉండడం వల్ల మనకి ఏంటంటే ఈస్ట్రోజన్ ఎఫెక్ట్ బ్రెస్ట్ మీద తగ్గడం వల్ల ఇంకా వాళ్ళకి chances of getting future breast cancer అనేది అలాంటి ఫీమేల్స్లో తగ్గి ఉంటుంది కానీ పెరగదు. అదే ఇన్ఫర్టిలిటీ అంటే ఏమి సంతానలేమి ఉన్న వాళ్ళలో ఖచ్చితంగా బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి రెగ్యులర్గా సైకిల్స్ అనేవి వస్తూనే ఉంటాయి. మెన్స్ట్రల్ సైకిల్స్ అనేవి మంత్లీ మంత్లీ మెన్స్ట్రల్ సైకిల్స్ ఉన్నాయంటే total exposure of estrogen over that breast tissue అనేది ఎక్కువ అవుతుంది అనమాట. Total years of estrogen exposure అనేది కూడా ఎక్కువ అవుతుంది. ఎప్పుడైతే ఈస్ట్రోజన్ మనకి ఎక్స్పోజర్ బ్రెస్ట్ మీద ఎక్కువ ఉందనుకోండి, అలాంటి బ్రెస్ట్ టిష్యూ మీద క్యాన్సర్స్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ వల్ల మనకి క్యాన్సర్ అనేది పెరగదు, ఇన్ఫర్టిలిటీ వల్ల పర్సే మనకి క్యాన్సర్ అనేది పెరుగుతుంది. కాబట్టి సంతానలేమి లేకోకుండా చూసుకోవడము, ప్రెగ్నెన్సీకి ట్రై చేయడము, బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడము, ఇలాంటివన్నీ చాలా మంచి పద్ధతులు బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా ఉండడానికి.